కొట్టేస్తుంది చెయ్యి కంట్రోల్లో గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రండి ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్ లో పెట్టండి అలాగే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎవరు కావాలి సార్ వరుణ్ కావాలండి అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించాం సార్ అపాయింట్మెంట్ లేదు రోజు మీకు బాగా తెలుసు అయ్యా

కాల్ చేయొచ్చు పక్కన నేను ఉంటాను అనుకున్నావా కాదు పల్లవి తనతో పెద్ద తలనొప్పి ఎందుకు అని కాల్ చేయలేదు ఎందుకు బాబున్నా వైట్ చేసేది ఇక్కడ బర్గర్ అక్కడ పిజ్జా ఇంకా నాలంటే బగారా వేసి ఇక్కడ మీరు వెళ్ళండి సార్ దిగువలేదు ఫైన్ సార్ ఆ కేస్ తర్వాత నెక్స్ట్ ఇది డే అది ఏ లేగో కావాలంటే దీన్ని తీసుకెళ్ళు మీద పడి ఓపెన్ చేస్తావా వెళ్ల నువ్వు ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు వారు నేను మళ్ళీ వరుణ్ మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్ హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేస్ లో ముందున్నాం ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం అంటే నీ చెప్పేది ఒక్కసారి బ్లడీ చెప్తాడు చెప్తాడు అలా అరుస్తాడండి మా అమ్మ నన్ను కూడా నచ్చట్లేదు ఏదో నన్ను చెడతాడా నేనెందుకు బాధపడాలి తిట్టింది బాని కదా ఏం చూస్తున్నావు వచ్చిన పని అయింది కదా వరుణ్ ఏమైంది వర్క్ అవ్వలేదు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు కొంత టైం కావాలి టైం కావాలి అంటే కుదరదు ఆలోచన నా టేబుల్ మీద ఉండాలి అదర్వైజ్ కంట్రోల్ షిప్ డిలీట్ అయిపోతాం ఐ ఫైర్ యూ ఓకే టేక్ కేర్ మొత్తం చామరంతా తేడాగాడిలా ఉన్నారు వరుణ్ వరుణ్ టూ డేస్ లో కంప్లీట్ చేస్తా ఉంటావా అయితే అవుద్ది లేకపోతే లేదు ల్యాప్టాప్ అక్కడ చావని ఏంటి ఎలా బిహేవ్ చేస్తున్నాడు ఆ తినమయ్యద మైండ్ కి బాడీ కి సెట్ అవ్వట్లేదు రెండు పెగ్గులు కొడితే కానీ హాయ్ పల్లవి జలింగ్ hey pallavi hey, jaling it's me ఫ్యాషన్ షో డ్రెస్సెస్ అన్ని రెడీయా ట్రై చేద్దామా ఆ మ్యాగీ మ్యాگی యా మేడం

మీ ఆయన గురించి ఇందాక ఆఫీస్ కి వెళ్ళాను అక్కడ ఆఫీస్లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢించెక్ టిక్ మీరేమో మాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు ఇలా అయితే డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు అరే నువ్వు చెప్పేసే మ్యాగీ దానికి నేనెందుకు మేడం వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఏంటి చూసేది ఏంటి చూసేది మ్యాగీ అని పేరు పెట్టుకుంది కనీసం ఒక టూ వినర్స్ బ్రేక్ వచ్చి జియో ఫోన్ కరెక్ట్ అవుపోతే అమ్మని రావాలా ఏంటి ఆ మాత్రం లేరా మీరు ఇవేళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు అన్ని డిసిషన్స్ మీరే తీసుకుంటారు కదా అవును అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు బయటికి వెళ్తున్నారు మీరు లోపలికి ఓకే మరి ఇంకేంటి మేడం ఎక్కడికి వెళ్దాము చట్నీస్కి వెళ్దామా మినర్వాకి వెళ్దామా బార్ బార్ బారే అమ్మాయి గురువులకి తగ్గలే అన్ని ఎక్స్క్యూజ్ మీ సార్ యూర్ ఆర్డర్ ప్లీజ్ సాధారణంగా డైలీ అయితే నేను తాగను

ఇందాకేదో అంటున్నావు డంచిక్ అని డంచిక్ డంచిక్ కాదు మేడం అంటే అదే మేడం ఆఫీస్ లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచ్చింగ్స్ గిగ్లింగ్స్ మోగిలింగ్స్ వాట్ నాట్ రంకు సాయిస్తున్నాడు మేడం అసలు ఇది చాలా నిరంకు శక్తం పైగా పైశాచిక అర్థం కూడా అసలు మగా జాతికే మార్చి మేడం మీకు తెలియకుండా నన్ను రాంటున్నారు చాలా క్యూట్ గా ఉంది అనుకోండి అసలు ఏం పీకుదామని వెళ్ళావరా ఆఫీస్ కి నువ్వు పీకుదామన ఆ మేడం మీరు తాగట కొంచెం మాట మారింది మాట కాదు బయ్ ఇక్కడ మనిషే మారిపోయాడు అవును మేడం ఆ వేస్ట్ అసలు మనిషే కాడు మనిషి రూపంలో ఉన్న మృగం పడ ద చాటిస్ట్ బాటిస్ట్ ప్రొటెక్నిస్ట్ రేప్స్ రీప్ పెస్ట్ మ్యామ్ సరే మ్యామ్ సార్ కదా చూస్తాడ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ సోడా అందుకు అడిగారా మేడం ఇఫ్ యు డోంట్ మైండ్ సోడా కొంచెం తాగొచ్చా షూర్ థ్యాంక్ యూ నాకు అర్థమైంది మేడం మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నామే చూపిస్తున్నారు కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు వుమెన్ హ్యాండ్లింగ్ ఇంతకి ఆ వేస్ట్ ఫెలో గారి గురించి ఏం డిసైడ్ చేశారు లాస్ట్ పంచ్ చేస్తే ఎలాగుంటది అసలు లాస్ట్ పంచ్ మనదేతి ఆ కిక్క వేరే పక్క ఎవరు ఓ లాయర్ గారు లాయర్ నిజం ఏంటి ఇలా వచ్చారు రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్ మీరు ఇంకా రాలేదన్నారు మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్ సంతోషం కూర్చుందా రండి సార్ కూర్చు కూర్చోడం కొంచెం కష్టంగా ఉంది సార్ బయట నిల్చొని మాట్లాడుకుందాం సుచి కూడా రాలేదు సార్ అంటే మీ కంఫర్టబుల్ ఉంది సార్ అంటే ఇలా కూడా కాదు సార్ ఇది కంఫర్టబుల్ సార్ రండి ఏమంటే చోటు చెప్పే విషయం అండి అవసరం లేదు దూరం నుంచి చెప్పండి సార్ మీ ఇష్టం మీ ఆవిడ పెద్ద తీట సార్ ఇంత మాట అన్నాడేంటి నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్ లాగా డాన్స్ స్టెప్స్ వాటినాడు అంతా తీస్తున్నాడు అసలు ఎవడు పడితే వాళ్ళకి ఇచ్చేస్తుంది సార్ అక్కడ పనిలో పని నాకు కూడా ఇచ్చేస్తుంది సార్ ఏంటిది సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటాను కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్ మనకు వద్దు సార్ మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు మనము విడాకులు తీసేసుకుందాం సార్ ప్రశాంతంగా ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి స్వరూ ఏం సార్ డబ్బులు ఆమ్లెట్ అండి మీరు లాయరా లాయరా లేండి అయితే మా సార్ కి మ్యాడమ్ విడాకులు ఇప్పించారు మీరే అన్నమాట విడాకులే కాదు తోటాకులు కూడా ఇప్పిస్తాను మ్యాటర్ ఏంటి నాకు కూడా విడాకులు కావాలి సార్ మీద పడటం పడట్లేదా ఆయనగా ఇంకొద్ది పడింది పలే పడేస్తున్నారే మీ కూడా మంచి ప్లేయర్ కదా నా అంత కాదులేంటి సార్ నీకేంటి పని ఇక్కడ నేను ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ అండి సార్ మీరు సార్ ఓ నైస్ సర్వీస్ ప్రొవైడర్ అంటే అంటు సార్ పని మనిషియా మెల్లగా పని మనిషి అంటే ఇది మనకు యూజ్ అవుతాయి దీన్ని బాగా యూస్ చేసుకోవాలి వాళ్ళిద్దరి కలీకని మనం తెలుసుకోవాలి ఏ వాడలో సార్ స్వరూప్ స్వరూప్ అంటే కమిట్మెంట్ కమిట్మెంట్ అంటే స్వరూప్

వరుణ్ ఆఫీస్ ఎందుకు రాలేదు రాలేదా నేను బొటిక్ లో ఉన్నా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు ఆఫీస్ లో కూడా సరిగా బిహేవ్ చేయట్లేదు అసలు ఏమైంది రాజేష్ ఈ మధ్య వరుణ్ బిహేవ్ లో చాలా చేంజ్ వచ్చింది పల్లవి భయం భయంగా ఉంటున్నాడు ప్రతి చిన్న విషయానికి అమ్మాయిలా ఏడుస్తున్నాడు వర్క్ విషయంలో అసలు కాన్సన్ట్రేషన్ లేదు వాడికి నేను మాట్లాడతాను ఓకే బాయ్ ఇది కావాలని ఇదంతా చేస్తుందన్నమాట హాయ్ పల్లవి డార్లింగ్ ఏంటి డార్లింగ్ దూరం నుంచి హాయ్ అని చెప్పలేవు ఓ లవ్వని పట్టుకున్నట్టు పట్టుకొని పిసికెస్తున్నావు ఏదో పురుగుల మందు కొట్టుకొచ్చేయ్ మేడం హెయ్ వస్ట్ వ్రాంగ్ విత్ పల్లవి ఐమ్ సారీ ఫ్యాషన్ విక్ డిజైన్స్ రెడీ అయ్యాయా ఆ ఐ అయిగా చల్ చల్ నడు ఇది డిజైను డిజైన్ వత్త డిజైన్ ఫ్యాషన్ వీక్ ఎలా అవుతావు చూస్తా